ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. క్రిస్మస్ పండుగ పురస్కరించుకుని ధర్మవరం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి పరిటాల శ్రీరామ్ సూచనల మేరకు నియోజకవర్గంలో టీడీపీ శ్రేణుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రధాన చర్చిలలో మరియు ప్రార్థనా మందిరాలలో క్రిస్మస్ కేకులు కట్ చేసి క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని టీడీపీ నాయకులు నియోజకవర్గంలో గల అన్ని చర్చిలలో గల ఫాదర్స్తో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ధర్మవరం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పరిటాల శ్రీరామ్కి, పరిటాల సునీతమ్మకి యేసు ప్రభువు దీవెనలు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు చేయించినట్లు ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు తెలియజేశారు.
జ్ఞాపకం చేసుకొని వారికి మరి మన సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని మరి ఇలా లాస్ట్ ఇయర్ వచ్చారు, ఈ సంవత్సరం కూడా వచ్చి మనకు చేస్తున్నారు అంటే వారికి thanks మరి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మరి కేక్ కట్ చేస్తున్నాం. ఆ తండ్రి, మీకు ఒక నామాన్ని స్తుతిస్తున్నాం. మరి యొక్క క్రిస్మస్ దినాన్ని జరుపుకునే అవకాశాన్ని నాకు అనుగ్రహించారు, ఆశ అనుగ్రహించారు. మీకు ఆశీర్వదించి స్తోత్రాలు. ఉదయకాలంలో క్రిస్మస్ ప్రవేశించి మిమ్మల్ని సేవించి మీ మాటనే భాగ్యం ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రేమించిన ఉద్దేశం నాయకులు మన మరి వారి పార్టీ మరి సంఘాన్ని ప్రేమించి వాటి సందర్భంగా మాత్రం మరి కేకును తయారు చేసి స్తుతిస్తున్నాం. వారికి కావాల్సిన దీవెనలు మీ మెండుగా దయచేసి మీరు మహిమపొందని ప్రార్థిస్తున్నాం. వారి పార్టీని వాటిని కలిగించినారా. మరి ఈ సందర్భంగా మరి మేము మాట్లాడు శ్రీరామ్, అలాగే మాట్లాడు సునీతమ్మ, అలాగే నారాయణ గారు ప్రార్థన చేసుకున్నామైనా దేవ చక్కని భవిష్యత్తులో వేచినైనా ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. మీ ఆలోచన ప్రకారం మేము నడిపించండి. దేవ వారి పార్టీకి దేవ మీరే సహాయం ప్రార్థన చేస్తున్నాం. ఈ మీటింగ్ ప్రార్థించుగా వారి క్లాసును దీవించి మీరు దేవ సంఘాన్ని ప్రేమించి వారు చేసిన ఈ పరిస్థితి దీవించి ప్రార్థన చేస్తూ మరోసారి వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి చేరి వచ్చిన అందరూ కూడా మీరే మీ బిడ్డగా ఆత్మతో దీవెనతో నింపి పంపండి. ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
Merry Christmas, Happy Christmas, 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 Merry Christmas, Happy Christmas.
గారి కొరకు స్తోత్రం చెప్దాం. వారి కొరకు, వారి కుటుంబం కొరకు, వారి తల్లి గారి కొరకు మనం మొదటిగా పంపించారు. పరిటాల శ్రీరామ్ గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఉన్నాను సార్, ఒక్క నిమిషం.
నీ కుమారుడు ఈ లోకంలో లేకపోయినప్పటికీ కూడా ప్రభా నీ పట్ల ప్రేమ కలిగి మరి పంపించండి, సహాయం చేయండి, కుమారుని దీవించండి. వారి కుమారుని దీవించిన మంచి భవిష్యత్తును గురించండి. మా మా సిస్టర్ సునీతమ్మను కూడా దీవించి ఆశ్రయించండి. ఆ కుటుంబం చాలా దేవుడు కూడా చూపించినారు. నీ బిడ్డ పట్ల నీ పట్ల ఎంత ప్రేమ కలిగి పంపించినారు తండ్రి, ఆ కుటుంబాన్ని దీవించండి. తిరిగి రాజ్యాధికారం వచ్చినట్లు మీరు సహాయం చేయండి. అన్ని కృపలు మీరు తోడుగా ఉండండి. వీళ్ళంతగానో అన్ని రకాల సహాయం చేస్తున్న ప్రజలకు మీరు తోడుగా ఉండి కాపాడండి. వారి కుటుంబాలను దీవించండి. వారి పాడి పంటల చేతి కష్టార్జనలు దీవించి కనికరించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించమని ప్రభా నీ దగ్గరకు వచ్చే వారిని ఎంత మాత్రం త్రోసివేయను మా దేవుడు మా తండ్రి. మరి పరిటాలను జ్ఞానం చేసుకుంటున్నాను. మీ కుమారుని మీ కుమారుని దీవించి ఆశీర్వదించండి. డాక్టర్ గారిని కూడా దీవించి కనికరించండి. కుమారుని కూడా దీవించండి. మరి ఆయన కుటుంబాన్ని కూడా దీవించి కనికరించండి. అన్ని విషయాలు మీరు తోడుగుండి సహాయం చేయమని యేసు సర్వశక్తుల త్రియేక నామమున ప్రార్థించండి వేడుకున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.